భార్యాభర్తలైన వార్లారా, మీ శరీరాల మీద అధికారాన్ని కలిగి ఉండ లూసిఫర్ మానసిక రోగి, భయస్థురాలు, పిరికిది, అజ్ఞాని. అలాంటి మానసిక రోగికి, పిరికిదానికి, అజ్ఞానికి, భయస్థురాలకి మీరు భయపడవద్దు. ఎందుకు అది భయపడుతుందంటే, అది ఎందుకు మానసిక రోగంతో ఉంటుందంటే, దాని కోరికలను, దాని జీవితాన్ని, దాని జ్ఞానాన్ని మీ తలలో పంపుతుంది కనుక, దాని కోరికలన్నింటినీ మీకు శరీరంలో పంపుతుంది కనుక వాటిని ఎక్కడ మీరు కనిపెడతారని అది నిరంతరం భయపడుతూ ఉంటుంది. ఇంకా దాని అనుచరులైన దూతలు కూడా మీ అంగాలలో ఉండి భయపడుతూ ఉంటారు కనుక అవి కూడా మానసిక రోగులే. అలాంటి మానసిక రోగులకి, భయస్థులకు మీరు భయపడమాకండి. మీరు ధైర్యంగా ఉండి వాటికి సంబంధించిన కామ కోరికలను, కామ ఆలోచనలను, కామ ఫీలింగ్స్ని, బానిస కోరికలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు చంపుతూ ఉండండి. మీరు ధైర్యంగా ఉండండి. మీ ధైర్యమే వాటికి పిరికితనం అవుతుంది, మానసిక రోగం అవుతుంది, భయం అవుతుంది. కనుక వాటిని చంపివేయండి అని నేను మీకు చెప్తున్నాను.